హాయ్ అండి, welcome Pushpa collections. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. Shop address కూడా మీకు క్లారిటీగా చూపిస్తున్నా అండ్ మీకు ఎంట్రన్స్లో వాయిస్ కూడా క్లారిటీగా చూపిస్తాను. అలాగే మన దగ్గర చూసారుగా brass, night dresses, three piece set. అలాగే మన షాప్ ముందు బోర్డు అయితే వస్తుంది. అది చక్కగా టూ బొమ్స్ అయితే ఉంటాయి అనమాట. షాప్ నెంబర్ బోర్డు కూడా మీకు క్లారిటీగా నైట్ డ్రెస్సెస్లో, నైటీలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే మన దగ్గర ప్రొవైడ్ అవుతుంది. అలాగే మనం లోపలికి వెళ్ళిపోదాం. మన దగ్గర నైటీస్ చూసారుగా ఎన్ని మోడల్స్ ఉన్నాయో. అంటే మన నైటీస్ హోల్సేల్ స్పెషల్ కదా, అందుకని నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. అలాగే నైట్ డ్రెస్సెస్లో కూడా నెంబర్ ఆఫ్ కలెక్షన్. నైటీస్లో అయితే మన దగ్గర డబుల్ xl సైజ్ నుంచి సెవెన్ xl సైజ్ వరకు అయితే అవైలబుల్ అవుతుంది. నైట్ డ్రెస్సెస్ కూడా ఎం కానించేసి త్రీ xl దాకా అవైలబుల్ అవుతుంది. అలా టీ షర్ట్ ప్యాంట్స్ ఉంటాయి అండ్ ఓపెన్ బటన్స్ ఉంటాయి. అలా నెంబర్ ఆఫ్. అలాగే మన దగ్గరకు వచ్చేసరికి western wear, three piece sets, co-ord sets and party wear కూడా అవైలబుల్. ఇన్నర్స్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్. అలా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్నర్స్లో కానీ నైటీస్లో కానీ సూపర్ కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేశాను. హాయ్ అండి, welcome to Pushpa collection. Hi అండి, అందరికీ నమస్కారం. మన షాప్ వచ్చి Meenakshi cloth and redemade, shop number నూట రెండు, Vaishnavi complex, opposite best price, Guntur. ఈ రోజంతా కూడా స్పెషల్ కలెక్షన్ పార్టీ వేర్ అనమాట. చక్కగా రోమన్ సిల్క్లో అయితే ప్రొవైడ్ అవుతుంది. చక్కగా స్పెషల్ అయితే అండ్ ఓన్లీ xl అయితేనే చూపిస్తున్నాను. ఈ రోజు కలెక్షన్ మొత్తం కూడా xl. చక్కగా xl సైజు కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా. సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది అనమాట. ఓకేనా? ఓన్లీ రోమన్ సిల్క్లో వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్ వస్తే చక్కగా కలెక్షన్లకి వెళ్ళిపోదాం. చూసారు కదా, యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్ ఒరిజినల్ మిర్రర్స్ అయితే వస్తుంది. అసలు డిజైన్ చూసారు కదా, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు డిజైన్ కూడా క్లారిటీగా చూపిస్తున్నా. అండ్ సైడ్ పోయేస్తుంది, లైనింగ్ కూడా ప్రొవైడ్ అవుతుంది అండ్ ప్యాంట్ కూడా ప్రొవైడ్ అవుతుంది. సైజ్ అయితే XL size six double nine. ఓకేనా? దుప్పటా వచ్చి డిజిటల్ దుప్పటా వస్తుంది. ఓకేనా? సిక్స్ డబల్ నైన్ పడుతుంది. దీంట్లో కలెక్షన్కి వెళ్ళిపోదాం. చూసారు కదా, మొత్తం కూడా పర్పుల్ అనమాట. ఈ పార్ట్ మొత్తం కూడా ఇలా వస్తుంది. ఇలా ప్యాంటు, చున్నీ. మీకు ప్రతి కలెక్షన్ కూడా చక్కగా చూపిస్తున్నా. నచ్చిన వాళ్ళు చక్కగా స్క్రీన్ షాట్ తీసుకోండి. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్, గోల్డ్ థ్రెడ్ వస్తుంది. అలాగే ఈ వర్క్ వచ్చేసి మీకు and sea green and gold and maroon, అసలు ఎక్సలెంట్ కూడా ఉంది అన్నమాట ఈ కలెక్షన్. ఇది కూడా సిక్స్ డబల్ నైన్. ఇది ప్యూర్ గోల్డ్ వస్తుంది, గోల్డ్ గ్రే మీద వస్తుంది అనమాట. ఇది వచ్చి డార్క్ పాచి గ్రీన్ అండ్ వైట్ థ్రెడ్ వస్తుంది. చెమ్కిలతో అయితే ప్రొవైడ్ అవుతుంది. మెడ కూడా చాలా డిజైన్ డిఫరెంట్గా ఉంది. యోక్ పార్ట్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు దీని ప్యాంటు దుప్పటా కూడా అంటే ఎక్సలెంట్ ఉంది. సరే కదా, ఇలా వస్తుంది అనమాట. ప్యాంట్ కంచి అయితే ప్రొవైడ్ అవుతుంది అండ్ దుప్పటా వస్తుంది అనమాట. ఇది purple colour, purple colour gold and light sea green అయితే ప్రొవైడ్ అవుతుంది. అండ్ దుప్పటా దుప్పటా ప్యాంట్ అయితే ప్రొవైడ్ అవుతుంది. ఇలా వస్తుంది అనమాట. ప్యాంట్ కూడా బోర్డర్ అయితే వస్తుంది. ఇది సిక్స్ డబల్ నైన్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు ప్రతిదీ కూడా చక్కగా క్లారిటీగా చూపిస్తున్నాను. యోక్ పార్ట్ డిజైన్ నచ్చింది చక్కగా స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ పిక్స్ పెట్టమని దయచేసి ఎవరు అడగద్దండి. Six double nine and X L సైజులో అయితే ప్రొవైడ్ అవుతుంది. మీకు లెంత్ కూడా చక్కగా దుప్పటా కూడా క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా చూడండి, ప్రతి డిజైన్ కూడా మీకు చక్కగా చూపిస్తుంది. ఇదిగోండి చూసారుగా, ఎక్సలెంట్ డిజైన్స్ అయితే ప్రొవైడ్ అవుతుంది అనమాట. ప్రతి డిజైన్ కూడా మీకు ప్రతి డిజైన్ కూడా చక్కగా చూడండి. ఈ పార్ట్ మొత్తం కూడా సైజ్ అయితే X L size six double nine. Shipping అనేది ఎక్స్ట్రా పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా shipping extra, shipping extra, shipping extra అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆనియన్ మీద గోల్డ్ అనమాట, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది కూడా సిక్స్ డబల్ నైన్, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. మీకు దుప్పటా అండ్ ప్యాంటు ప్యాంట్ ప్యాంటుకి అయితే కింద బార్డర్ అయితే వస్తుంది. సైజ్ అయితే ఓన్లీ ఎక్సెల్ సైజ్లో ప్రొవైడ్ చేస్తున్నా. అలాగే sea green and sea green yoke part మొత్తం కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చక్క చెమ్కీలు వస్తుంది. ఇదిగోండి బార్డర్ కూడా బార్డర్ కూడా ఇలా ఇలా బార్డర్ అయితే వస్తుంది అనమాట. ఇది ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఇదిగోండి దుప్పటా అండ్ ప్యాంటు, ఓకేనా. ఓన్లీ ఇది six double nine free shipping. ఇది కూడా అంతే, యోక్ పార్ట్ మొత్తం కూడా అండ్ పింక్ మీద ఎక్సలెంట్గా ఉన్నది డిజైన్ అనమాట. అండ్ మీకు కావాల్సిన చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా పడుతుంది, సిక్స్ డబల్ నైన్ అనమాట. ఇది చక్కగా మన దసరా నవరాత్రులకి ఎక్సలెంట్ క్లాత్ రోమన్స్ థ్రెడ్స్ అయితే ప్రొవైడ్ అవుతుంది. అండ్ లైట్ పర్పుల్ కలర్. మీకు ఏ ఐటమ్ నచ్చిందో ఐటమ్ చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. దయచేసి పిక్స్ పెట్టమని ఎవరు అడగద్దు. మీకు ప్రతి ఐటమ్ కూడా ఓపెన్ పిక్స్ కలర్ చక్కగా ప్రతి డిజైన్ కూడా మీకు ఎక్సలెంట్గా చూపిస్తున్నాను. చక్కగా ప్రతి డిజైన్ కూడా మీరు చక్కగా చూసుకోవచ్చు. అలాగే ఇదిగోండి gold and maroon and pink, ప్రతి కలెక్షన్ కూడా మీరు చక్కగా చూపిస్తున్నాను. నిదానంగా చూసుకోండి. అండ్ మీరు నచ్చిన ఐటమ్ అయితే చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఆల్ ఓవర్ ఇండియా కూడా కొరియర్ సర్వీస్, సిఓడి ఆప్షన్ అయితే ఉంటుంది. ఓన్లీ ఫోన్ పేనే. సైజు మొత్తం కూడా ఎక్సెల్ సైజ్ అండి. సిక్స్ డబల్ నైన్ అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుంది మేడం, బాగా గమనించండి. షిప్పింగ్ ఫ్రీ షిప్పింగ్ పెట్టాను మన ఛానల్లో, అండ్ షిప్పింగ్ ఎక్స్ట్రా కూడా పెట్టాను. మీరు అదొకటి అబ్జర్వ్ అబ్జర్వేషన్ చేసుకోండి. చూసారు కదా మెరూన్ మీద అండ్ గోల్డ్ చాలా డిఫరెంట్గా ఉంది. వైట్ పూసలు వేసి ఎల్లో అండ్ థ్రెడ్స్ వేసి చాలా అంటే చాలా బాగుంది క్లాత్, రోమన్ సిల్క్. అలాగే ఈ డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. అంటే ఇటు యోక్ పార్ట్లో కూడా చాలా డిఫరెన్స్. అండ్ పింక్ పింక్ మీద ఫుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే చేసింది. అండ్ గోల్డ్, అలాగే అండ్ రెడ్, అంటే ఇది చక్కగా కుంకుమ రెడ్ అనమాట. కుంకుమ రెడ్ ఎక్సలెంట్గా ఉండే డిజైన్ అనమాట. మీకు అసలు అలాగే దుప్పటా ప్యాంటు ఇలా బోర్డర్ అయితే ప్రొవైడ్ అవుతుంది. Six double nine. ఇది కూడా అంతే, ఇది కూడా అంతేనే సిక్స్ డబల్ నైన్ అవుతుంది. చక్కగా చూసారా ప్యాంటుకి అయితే ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. అండ్ దుప్పటా కూడా డిఫరెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చక్కగా మన హెల్తీ ఫంక్షన్స్కి అయితే చాలా పాసిబుల్ ఈ ఐటమ్ అనమాట. ఎందుకంటే చక్కగా హెల్తీ ఫంక్షన్ ఎల్లో యూస్ చేస్తారు కాబట్టి వాళ్ళు చక్కగా అండ్ నవరాత్రిలో కూడా బాగా ఉపయోగపడుతుంది. అండ్ మెరూన్ చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. ప్రతి ఐటమ్ కూడా మీకు చక్కగా ఎక్సెల్లో చాలా కలర్స్ అయితే పాసిబుల్ అయితే చూపిస్తున్నాను. ఎక్సలెంట్ కలెక్షన్ అయితే పాసిబుల్ అవుతుంది. ఇది ఓన్లీ సిక్స్ డబల్ నైన్. ఈ రోజు ఎక్సెల్లో కలెక్షన్ మొత్తం కూడా సిక్స్ డబల్ నైన్. మీకు నచ్చిన చక్కగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి త్వరలో మనకు మంచి పాసిబుల్ అవుతుంది. అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పడుతుందండి, అది మాత్రం బాగా గమనించండి. ఇంతవరకు మన వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.